ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు చిరంజీవి ధృవిన్ రామ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీ హేమంత్ కుమార్ గారు, శ్రీమతి తేజస్విని దంపతులు కొండాపూర్ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఇటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరిపించాలని, ఇక్కడే కాకుండా ప్రతి చోట అన్నప్రసాద వితరణ జరిపించాలని ఆ స్వామివారిని కోరుకుంటూ, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భద్రా చ స్వదేశో భువనత్రయం అన్నరూప రసరూప తుష్టరూప నమో నమః. అన్నాధిపతయే మామన్నం ప్రయచ్చ స్వాహ. శాకంబరే శుభం ధ్యాయం జపం సంపూజయన్నమన్ అక్షయమశ్రుతే శీఘ్రం అన్నపానాది సర్వసః. జగద్గురు శ్రీ శంకరాచార్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామికి జై. గోవిందా. ఈరోజు అన్నప్రసాద వితరణదాతలు చిరంజీవి ధృవీన్ రామ్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీ హేమంత్ కుమార్ గారు, శ్రీమతి తేజస్విని దంపతులు కొండాపూర్ వాస్తవ్యులు అన్నప్రసాద వితరణ చేస్తున్నారండి. వారికి వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్నప్రసాదం ఎంతకాలంతో వడ్డించుకోండి. అన్నప్రసాదాన్ని ఆకుల్లో వృధా చేయొద్దండి. అన్నప్రసాదం స్వీకరించినంతసేపు ప్రక్కవారితో కానీ సెల్ ఫోన్లో కానీ మాట్లాడొద్దండి. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరపబడుతుందండి. ఈ పవిత్రమైన కార్యక్రమం గురించి మీ బంధువులకు, మీ స్నేహితులకు తెలియపరిచి స్వామి కృపకు పాత్రలు కాగలరని మనవి. అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే రాజగోపురం దగ్గర మా క్లర్క్ ఉన్నాడండి, ఆయనకి విరాళం ఇచ్చి రిసిప్ట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నప్రసాదం అయినాక పళ్ళెంలో చేతులు ఎవరు కడగొద్దండి, గ్లాసులు ఎవరు బయటికి పట్టుకెళ్ళొద్దండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరించండి, ధర్మమే మన కాపాడుతుంది. హిందూ ధర్మాన్ని కాపాడుదాం, హిందూ సంప్రదాయాన్ని ఆచరిద్దాం, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం. హరి ఓం.